ముందుగా ఈ అమ్మాయి శివాని, ఈ శివానిని అభినందిద్దాం. ఎందుకంటే ఈ అమ్మాయి గ్రూప్ వన్లో ఇరవై ఒకటవ ర్యాంక్లో, మరి సివిల్స్లో పదకొండవ ర్యాంకును సాధించిందనమాట. అంటే డబుల్ ధమాకా. మరి వీళ్ళు ఏంటి అంటే వరంగల్ శివనగర్లో వీళ్ళ తండ్రి రాజు, తల్లి రజిత. అతను ఒక మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తూ వారి పిల్లలను చక్కగా ప్రోత్సహిస్తున్నారు. మూడు సంవత్సరాలు కష్టపడి ఈమె ఈ విధంగా ర్యాంకులను సాధించింది. తన ఇంట్లో ఉండే తను ఆన్లైన్లో కోచింగ్ తీసుకుంటూ. అంటే చూడండి, సం సమయం ఎంతో విలువైంది. మనము ఎదగడానికి, మంచిగా ఎదిగి పది మందిలో పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తే ఎవరైనా సాధించవచ్చు. ఇటువంటి అమ్మాయిని మనం అందరం కూడా మన పిల్లలకు తెలియజేయాలి, ఆదర్శంగా తీసుకోవాలి. ఏదో డబ్బు, హోదా, ఏవో అన్నీ సౌకర్యాలు ఉంటేనే చదవగలము, లేకుంటే చదవలేకపోతాము అని ఏవో ఏవో చెప్తూ ఉంటారు కదా. అవన్నీ ముఖ్యం కాదండి. పట్టుదల అనేది ఉండాలి. ఒక మనిషికి ఒక లక్ష్యం ఉండాలి, సాధించాలని తపన ఉండాలి. అలా ఉన్నప్పుడు వాళ్ళు తప్పకుండా సాధించగలుగుతారు. అటువంటి తపన, పట్టుదల ఉన్న ఈ శివాని ఈ విధంగా అతి సామాన్య కుటుంబంలో జన్మించినప్పటికీ ఇంత గొప్ప విజయాన్ని సాధించడానికి కారణమైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ పిల్లలకు ఇలాంటి వాళ్ళను ఆదర్శంగా చూపించి అలాంటి లక్ష్యాలను ఛేదించవలసిన సమయాన్ని వృధాగా ఈ యూట్యూబ్ ఛానల్స్లో పిచ్చి పిచ్చివి చూస్తూ, ఏదో వీడియోలు చేస్తూ, లేకపోతే ఇన్స్టాగ్రామ్లలో ఫోటోలు పెడుతూ ఏవో చేస్తూ కాలాన్ని వృధా చేసి నష్టపోకుండా ఇటువంటి వాటిని చూపించి వాళ్ళకు ప్రేరణ కలిగించాలి అనే ఉద్దేశంగా నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇవాళ రేపు పిల్లలు ఎటు ఏం ఆలోచిస్తున్నారో తెలియదు. వాళ్ళని ఒక దారిలో పెట్టవలసిన అవసరము తల్లిదండ్రుల చేతిలోనే ఉంది. ఎంతైనా వాళ్ళు చక్కగా వాళ్ళ పిల్లలను ఒక ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలి అన్నప్పుడు ఇటువంటి వాళ్ళను మనము చూపించి ప్రేరేపించాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళని తప్పకుండా ప్రతి ఒక్కరూ అభినందించండి. అదేవిధంగా మీ పిల్లలను ప్రోత్సహించండి. ఆ విధంగా చేస్తారని నేను ఈ వీడియో పెడుతున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.